మా బావ కొత్త బండి తీసిచ్చినాడు నాకు పదో క్లాస్ పాస్ అయినందుకు.
నో ఆ పాపు నో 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 ఆ పాపు ఆ పాపు ఆ పాపు ఆ పాపు
బుద్ధుందా లేదా? బండి కట్టం వస్తున్నారు మీరు.
యో, నాకు బుద్ధి లేనిది కాదు, బండి కంతులు కట్టక రెండు నెలలు అవుతాంది. నువ్వే పక్కన బండి తీ, ఇడిచి పెట్టుపో.
ఏంది కంతులు కట్టలేదా? మా బావ నేను పదో క్లాసు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినందుకు కొత్త బండి తీసిచ్చిండేది. కంతులు ఎందుకు కడతాం మేము? ఏం కంతులు లేవు దీని మీద, బండి పక్కకి.
అబ్బా, జంబం బండి చాలు కానీ మీ బావ ఈ బండి తీసుకుంది కంతులకి, క్యాష్ పెట్టి కాదు. ఊ, బాగా చెప్పినావే. ఒకసారి ఫోన్ చేసి కనుక్కో మీ బావకి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు కొద్దిగానే మత్తు ఉందా మీకు? మా బావ నాకు గిఫ్ట్ ఇచ్చిండేది, కంతులు గింతులు కట్టేది ఏంది కాదు ఇది. పక్కకి తీయండి, మా బావకు పోయి అడుక్కోపోండి మీరు, పోండి పక్కకి తీయండి.
యో దిగువా ఫస్ట్, దిగు దిగు ఫస్ట్ దిగు.
నా మాటలైనా ఫస్ట్ బీగాలు తీసుకొని
ఎంత ఏం దిగు ఫస్ట్ దిగు. ఏ
ఉండవయ్యా మా బావకు ఫోన్
పంపించి
దిగువా ఫస్ట్ చెప్తా దిగు.
చేస్తా నేను ఉండు మా బావకు ఫోన్ చేసేంత వరకు నేను బండి బండి బీగాలి ఫస్ట్
చేసుకో
ఫస్ట్ నువ్వు చేసి చేసి ఫస్ట్.
ఫస్ట్ నువ్వు ఫోన్ చేయవయ్యా
ఆ, ఏరా బాబాది?
బాబాయ్, వీళ్ళు ఎవరో బాబా పనికిమాలిన వాళ్ళు ఉన్నట్లున్నారు, రికవరీ బ్యాచ్ అంట.
వచ్చినారా వాళ్ళు <laughs> వాళ్ళు రికవర్ వాళ్ళేరా. ఈఎంఐ కట్టాల బండికి.
ఆ బండి పీక్కపోయి చూస్తున్నారు బావా వీళ్ళు.
కట్టకపోతే పీక్కొని పోరారా, ఈ పీక్కపోతారు.
బావ నువ్వు రా బావా నువ్వు.
ఆ, నాకేం పట్టింది లేరా, నువ్వే ఈఎంఐ కట్టి చిడిపించుకో బండిని, <laughs> నాకేం సంబంధం లేదు.
ఏంది కంతులు నేను కట్టల్లా? బావా ఇది చీటింగ్ బావా, చీటింగ్ బావా, నాకు సంబంధం లేదు బావా, నాకు బండి ఇప్పిసురా బావా, వాళ్ళు పీక్కపోతున్నారు బావా.
<laughs> నాకేం సంబంధం లేదబ్బా, నువ్వు గిఫ్ట్ అడిగినా గిఫ్ట్ ఇచ్చినా అంతవరకే నా డ్యూటీ, నాకు అంతకుమించి నాకు సంబంధం లే, కంతులన్నీ నీవే.
బావా ఏంది బావా
నా ఆయనకేంది మాటలు ఫస్ట్ బండి తీసుకొని పంపించే.
యో దిగువా ఫస్ట్ దిగు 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 ఫస్ట్ దిగు నువ్వు నీ దొంగేడు పో నువ్వు దొంగేడు పంతనేది బా ఫస్ట్ మీ బావ నుంచి కందు కట్ట మనం.
ఏ, నువ్వు కద్దుండు
ఉమ్.
చెప్తాను.